Navata టీవీకి స్వాగతం.
ఇది 59 షోరూము ఈరోజు తునిలో ఓపెన్ చేస్తున్నాము. సో మా అన్నగారితో ఇది నాలుగో షోరూమ్ ఓపెనింగ్. ఫస్ట్ మేము ఆంధ్రాలో వచ్చినప్పుడు వైజాగ్లో సారే ఓపెన్ చేసింది. తర్వాత విజయవాడ చాలా పెద్ద షోరూము, అది కూడా సారే. సో రాజమండ్రి, తర్వాత ఇప్పుడు తుని. మాకు మంచి కలిసి వచ్చిన చెయ్యి. మా అన్నకి ఫోన్ చేసి కానీ మీరు ఉన్నారంటే చాలా ఒకటే సంతోషం అన్నమాట. నిన్న మేము 2 షోరూమ్ ఓపెన్ చేసినాము, ఈరోజు ఇది 59. ఇంకా 10 రోజులు వచ్చేసి ఇంకొకటి ఉంది, ఎక్కడ ఖమ్మంలో. సో 60 షోరూమ్లు ఈ నెల ఎండ్ లోపల అయిపోద్ది.
అందరికీ నమస్కారం. ప్రత్యేకంగా కిరణ్ గారు మొదటి నుంచి కూడా పరిచయం ఉంది నాకు. చెన్నై ఎప్పుడు వెళ్ళినప్పుడు కూడా ఆయన ఆతిథ్యం చెన్నైలోనే మొట్టమొదటిగా నాకు పరిచయం. అప్పటి నుంచి కూడా అంటే ఇంకొక ఫ్రెండ్ ద్వారా పరిచయం, అట్లయితే అప్పటి నుంచి కూడా ఫ్రెండ్షిప్ కంటిన్యూ అవుతుంది ఉంది. అంచేతే మొట్టమొదటిగా ఆయన షాప్ ఆంధ్రాలో పెట్టినప్పుడు వైజాగ్ షాపు ప్రారంభోత్సవం భారీ ఎత్తున చేశాం. దానికి కూడా నేనే ముఖ్య అతిథిగా వెళ్ళా. అది కూడా బాగా అభివృద్ధి చెందింది, చెందుతూ ఉంది కూడా. తర్వాత విజయవాడ, రాజమండ్రి షాపులు కూడా నా చేతే ప్రారంభోత్సవం చేయించారు. కుమార్ చాలా మంచి వ్యాపారవేత్త. మనం అందరం కూడా చిన్నపిల్లలు కూడా చూస్తూ ఉంటారు ఆయన అడ్వర్టైజ్మెంట్స్ కూడా. అడ్వర్టైజ్మెంట్లో కూడా ఎవరికి కూడా ఆయనే అడ్వర్టైజ్మెంట్ చేసుకుంటాడు. మా మనవాళ్ళు, మా మనవరాలు కూడా ఆయన చూసేటప్పటికి గుర్తుపట్టేస్తారు. ఎంచేతంటే ఆ అడ్వర్టైజ్మెంట్ జనరల్గా ఓనర్స్ ఎప్పుడు చేయరు, కానీ ఆయన ఓనర్గా ఉండి యాడ్స్ కూడా ఆయనే ఇచ్చుకుని కంపెనీని కూడా ప్రచారం చేయడంలో ఒక వ్యాపారవేత్తగా బాగా ప్రావీణ్యత పొందినటువంటి కుమార్. చాలా సంతోషం. ఈ రోజున మన తునిలో కూడా ఇంత పెద్ద జ్యువెలరీ షాప్ ప్రారంభోత్సవం మనందరికీ కూడా అవకాశం కల్పిస్తున్నందుకు కిరణ్ కుమార్ ఒకసారి నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియపరుస్తూ ఉన్నా. అదేవిధంగా మిగతా ఇప్పటికే 59 షాపులు ఆయన ఓపెన్ చేయడం, ఈ నెలాఖరికి ఇంకొక షాప్ ఓపెన్ చేస్తారని తెలంగాణ కానీ ఆంధ్రాలో కానీ దాదాపు 60 షాపులు ఓపెన్ చేసి 60 షాపుల్లో కూడా బాగా వృద్ధి చెందుతున్నటువంటి ఈ యొక్క లలిత జ్యువెలరీ ఇంకా భవిష్యత్తులో బ్రహ్మాండంగా అభివృద్ధి చెందాలని ఆశీర్వదించడమే కాకుండా భగవంతుడు ఆయనకు అన్ని రకాలైనటువంటి ఆయురారోగ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నా. ఒక మంచి మనిషి ఏదైనా కార్యక్రమం చేపడితే అది బ్రహ్మాండమైనటువంటి ఉన్నత స్థితికి వెళుతుంది. అటువంటి మంచి మనసు కలిగినటువంటి కుమారుని నాకు పరిచయం అయినప్పటి నుంచి కూడా ఎప్పుడూ ఒకవేళ పర్సనల్గా కలవలేకపోయినా ఫోన్లో మాట్లాడుతూ ఉంటాను. ఎప్పుడు నేను కూడా ఏదైనా అవసరం ఉంటే ఫోన్లో మాట్లాడుతూ ఉంటాను. చాలా అటువంటి మంచి మనసుతో మొదలుపెట్టినటువంటి వ్యాపారం ఒరిజినల్గా మన నెల్లూరు అవుతుంది. నెల్లూరు నుంచి చెన్నై వెళ్ళిపోయి చెన్నైలో వ్యాపారం స్టార్ట్ చేశారు. అక్కడి నుంచి మొన్న ఆంధ్రాలో, తెలంగాణలో వ్యాపార వ్యవస్థల్ని విస్తరింపజేయడం, దానివల్ల వ్యాపారం కూడా వృద్ధి చెందడమే కాకుండా ఆయన ఇచ్చేటువంటి డిస్కౌంట్స్ తోటి కన్జ్యూమర్స్ కూడా తక్కువగా, కంపారిటివ్లీ తక్కువగా వచ్చే విధంగా కూడా ఆయన నిర్ణయం తీసుకోవడం మనం చూస్తూనే ఉన్నాం.
Please do like, share, subscribe.